One big problem is here, the concerned uh, village panchayat secretary, yeah. huh? Mukhtar Ahmed, he is not working here. He, work here he is working but he is not efficiently working, he is not bothered about the people. Just is coming yes. casually and going. You only gave the name. No, sir. no, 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 I have not given his name. Have not given no, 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 the name. he is uh, there for long time.

So, देखना नहीं मगर ये करना है का है अभी आप कुछ काम नहीं करता कहते ये देखो 200 यूनिट्स का सब्सिडी फ्री पावर है ना उसको सबको ऑनलाइन नहीं करा इधर 100 मोर देन 100 पीपल गेटिंग द बेनिफिट। 86 पीपल

ఒక సమస్య చెప్పినారు కానీ మమ్మల్ని పెద్ద సమస్య ఏంటి పంచాయతీ సెక్రటరీ సమస్య తీసుకురానికి అధికారులు ఉన్నారు కదా మీరు అధికారులు ఉన్నారు కదా మరి ఎట్లా అయితే కాదు కదా సరే నేను ఇబ్బంది పెట్టాలని కాదు కానీ నేను కలెక్టర్కు నీ విషయం చెప్పిన ఎక్కడికన్నా వాళ్ళకి ఇష్టం లేదు లేకున్నా పని లేదంటున్నావు కాబట్టి నువ్వు కలెక్టర్ గారు కలిసి అది నేను నేనే ఇబ్బంది మేము ఇబ్బంది పెట్టే వ్యక్తులం కాదు వాళ్ళు ఇబ్బంది పడతా ఉన్నాము ఒకటిన్నర సంవత్సరాలుగా ప్రారంభించబడ్డటువంటి ఈ స్కీమ్ నన్ను ఆన్లైన్ చేయకపోతే అధికారుల దృష్టి తీసుకెళ్ళావా మేడం దగ్గర కూడా తర్వాత